నేటి నుండి వీరు మట్టి పట్టుకున్న బంగారమే అవుతుంది అని దీవించిన దశాంక యోగం. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల సంయోగం అనేక రాసుల వారి జీవితంపైన ప్రభావాన్ని చూపిస్తాయి. కాలానుగుణంగా సంచారం చేసే గ్రహాలు అనేక రాజయోగాలను సృష్టిస్తూ తమ గమనాన్ని సాగిస్తాయి. ఇక సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన రాత్రి శుక్రుడు గ్రహాల రాకుమారుడైనటువంటి బుధుడితో సంయోగం చెంది శక్తివంతమైన దశాంక యోగాన్ని ఏర్పరిచారు. దశాంక యోగం అదృష్ట రాశులు ఈ రెండు రాశులు రాశి చక్రంలో ముప్పై ఆరు డిగ్రీల కోణీయ స్థితిలో ఉన్నప్పుడు దశాంక యోగం ఏర్పడుతుంది. ఈ శక్తివంతమైన దశాంక యోగం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఈ సమయంలో వీరికి ఊహించని లాభాలు, ఆకస్మిక ధన ప్రయోజనాలు కలుగుతాయి. ఆ రాశులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి సింహరాశి. దశాంక యోగం సింహరాశి జాతకులకు అదృష్టాన్ని ఇస్తుంది. ఈ సమయంలో సింహరాశి వారు ఊహించని ఆర్థిక లాభాలను పొందుతారు. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఉద్యోగస్తులకు ఆర్థిక సమస్యలు ఉండవు. వివాహితులు ప్రేమ జీవితంలో ప్రయోజనాలను పొందుతారు. సింహరాశి వారి ప్రణాళికలు ఈ సమయంలో అన్నీ కూడా విజయవంతమవుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. నూతన ఆదాయ మార్గాలు కూడా తెరుచుకుంటాయి. ఇక రెండవ రాశి కన్యారాశి. దశాంక యోగం కన్యారాశి జాతకులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో కన్యారాశి జాతకుల ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ సమయం లాభదాయకంగా ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి కాలం. ఉద్యోగస్తుల పదోన్నతులు, ఇంక్రిమెంట్లు వస్తాయి. వివాహితులు వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. వృశ్చిక రాశి. దశాంక యోగం కారణంగా వృశ్చిక రాశి జాతకులు సానుకూల ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి పనిలో అడ్డంకులు తొలగిపోతాయి. ఆస్తులు లేదా వాహనాలు కొనుగోలు చేయడానికి ఇది మంచి సమయం. ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి. ప్రేమ సంబంధాలు బలపడతాయి. కుటుంబ జీవితంలో సామరస్యం పెరుగుతుంది. విదేశీ యానం చేయడానికి వీలుంటుంది.